త్రి నో నమ శ్రీ మహాగణాద్రై నమ శ్రీ మహా సరస్వతి త్రీ నమ హరి ఓం శ్రీమా త్రై నమ ప్రేక్షకులందరికీ ఆగస్టు మాస ఫలితాలు శ్రావణ మాసము అట్లాగే భాద్రపద మాసము రెండు కూడా మనకు కలిపి ఉన్నది ఆగస్టు మాసంలో ఈ ఆగస్టు మాసంలో ముఖ్యంగా ఒకటో తారీఖు అష్టమీ స్వాతి నక్షత్రం వదిలే శుభయోగాన్ని మొదలుకొని అట్లాగే తదనంతరము పవిత్ర ఏకాదశి హయగ్రీవ జయంతి రాఖీ పౌర్ణిమ అలాగే సంకష్టహార చతుర్థి కృష్ణాష్టమి వినాయక చవితి గురుపుష్య యోగము అగ అలాగే ఋషిపంచమి దూర్వాష్టమి వ్రతంతో ముగుస్తుంది అలా మహత్తరమైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం అట్లాగే భాద్రపద మాసం చివర మాస చివరిలో ఉంది ఆగస్టు చివరిలో భాద్రపదం మొదలవుతుంది మహత్తరమైన రోజులు దీక్షా క్రమం వ్రతాదికాల్లో ఎక్కువగా మనము ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టుకుంటాము కాబట్టి ఇక్కడి నుంచి మహాలక్ష్మి ఆరాధన అంటే ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలని వైశాఖ మాసం జ్యేష్ఠమాసంలో విష్ణుమూర్తి అనుగ్రహము అట్లాగే లక్ష్మీదేవికి శ్రావణ మాసము భాద్రపదంలో గణపతి అట్లాగే ఆశీర్యంలో దుర్గా అట్లానే మనకు కార్తీకంలో ఈశ్వరుడు మార్గశీర్షంలో మళ్ళీ విష్ణుమూర్తి శక్తి అలాగే మళ్ళీ జనవరి అంటే పుష్య మాసంలో స్వామి స్వామిలా ఆ యొక్క సమాంతరమైన ఫలితాలు అనేక మాసంలో ఉన్నాయి ముఖ్యంగా శ్రావణ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క ఆగస్టు మాసంలో మాస ఫలితాల్లో మనం చూసినట్టయితే ద్వాదశ రాసుల వారు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము చెప్పుకుందాము ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈ యొక్క శ్రావణ భాద్రవద మాసాదుల్లో ఆగస్టు మాసంలో ఫలితాలు చెప్పుకుందాము ఆగస్టు మాసం భాద్రవద శ్రావణ మాసాల్లో ఏ విధంగా ఉండబోతుంది వృక్షిక రాశి వారికి విశాఖ నక్షత్రం నాలుగో పాదము అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు జ్యేష్ట నక్షత్రం నాలుగు పాదాలు ఈ యొక్క వృక్షిక రాశి వృక్షిక రాశికి రాస్తు చూస్తే చతుర్థ ముందు రాహు అక్రగమంలో శని అక్రగమంలో శని పంచమ స్థానము గురు శుక్రుడి ఇద్దరు అష్టమంలో ఉండడము అలానే తొమ్మిదిలో బుధుడు రవి తదుపరి పది పదిలో రవి కేతువులు ఏకాదశిలో కుచుడు ఇటువంటి గ్రహస్థి చూసినట్టయితే ముఖ్యంగా ఏ విధంగా ఉండబోతుంది వృచిక రాశి వారికి అంటే వీరికి కొంతవరకు బంధుమిత్ర విరోధాలు మాట వాక్ పైగురి వల్ల కొంత ఇబ్బందులు కలగటము చేతులకి కాలకు సంబంధించిన ఇబ్బందులు కలగటము వాహన ప్రమాదాలు కలిగే అవకాశం ఉంది అలానే సంతాన మూలకంగా ధనష్టమయ్యే అవకాశం ఉంది అష్టమంలో ఉండటం వల్ల దళంచ కార్యాలు పోవటము ఎంతో శ్రమనేస్తు తప్ప కార్యాలు సఫలీకృతం కాకపోవటము నూతన వ్యక్తులు పరిచయం కావటము స్త్రీ పురుషార్థులు కావచ్చు ఎవరైనా ఇద్దరు పరిచయం కావటంతో నూతన వ్యాపార లాభాదేవి సంబంధించి కొంత ముందరకెళ్ళడము అలానే బుధుడు తొమ్మిదిలో ఉండి వక్రగమనంతో రుచిగత మార్గంలో ఉండడం వల్ల కొంత ధైర్య శక్తి సాహసాలు యోచనలు బాగా ఉండటము అట్లానే రవి మీకు యోగప్రదంగా ఈ యొక్క తొమ్మిదవ స్థానం నుంచి పదవ స్థానంలో అధికారము దర్పము లాంటివి చేసి ఏదైనా ఒక సానుకూలమైనటువంటి పరిస్థితిని తెచ్చుకోవటము ఏకాశల గురి ఉండటం వల్ల కమాండింగ్ పవర్ ఉన్న సాధిద్దామని ఆలోచనతో ఉంటారు తద్వారా సాధించే అవకాశం ఉంటుంది అలానే కేతు దశముల్లో ఉంటారు అనుకూలన్న ధనం కన్నా అనుకూలమైనటువంటి దానికన్నా ఎక్కువగా ఉండడము స్థాన చరణాలు జరిగే అవకాశము అయితే ఉండే ఈ యొక్క ఉద్యోగాల్లో కావచ్చు వ్యాపారంలో కావచ్చు కొంత ధన నష్టం కానీ స్థాన చరణం చేస్తే ఏమన్నా బాగుంటుందేమో యోచించడము తద్వారా ధనము అనుకున్న రీతి కన్నా తక్కువగా రావటము తద్వారా కేతు అవయోగాన్ని ఇస్తున్నాడు వృషిక రాశి వారికి కాబట్టి గణపతి ఆరాధన రాబోయే శ్రావణ మాసంలో గణపతికి లక్ష్మీదేవికి తామర పూసలతో జపం చేయటం వల్ల కేరికతో గణపతిని అర్చన చేయడం వల్ల స్త్రీలక్ష్మి ప్రసాదం కలిగి ఆ యొక్క అమ్మవారి నొక్కడం కలుగుతుంది కాబట్టి తప్పనిసరిగా రాబోయే గణపతికి మహాలక్ష్మి ఆరాధన చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి వృక్షిక రాశి వారికి మొత్తం మీద రాశుల వారి హస్తి చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు కొన్ని యోగాన్ని ఇస్తున్నాయి కొన్ని అవయోగాన్ని ఇస్తున్నాయి శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకు వచ్చే హయగ్రీవ జయంతి అందరూ కూడా జరుపుకొని మన వేద విద్యను కానీ విద్యా సంపదలను పెంచుకునే ఇవ్వండి వేదాన్ని సంబంధించిన విషయాల్లో చర్చాగోష్ఠి కానీ వేద విద్యను కానీ అభ్యసించిన వారికి కొంత సత్కారాలు చేయటం వల్ల ఈ అవయోగాన్ని కూడా తొలగిపోతాయి అలాగే రాను వినాయక చవితి రోజున చేయాల్సిన కార్యక్రమాలని చేసి గణపతి యొక్క అనుగ్రహం పలితే సరిచ కార్యాలను కూడా సాధిస్తాం కాబట్టి మహాలక్ష్మి అనుగ్రహం కలగాలని చెప్పి లక్ష్మి ధ్యానం కానీ మంత్రం గాని అయితే వరలక్ష్మి అమ్మవారి ప్రీతిగా మనకు తామర పూసల మాల గాని తామర పూలతో పూజ చేయటం కానీ ఇంట్లో శుభ్రత అనేది పెట్టుకోవటం వల్ల లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం శ్రావణ మాసంలో శుభ్రతను పాటించండి మహాలక్ష్మి పొందండి గణపతి గరిక పెట్టండి గణపతి అనుగ్రహాన్ని పొందండి శుభం భూజాత్ శ్రీ నమ